నమస్తే, welcome to Vedha Telugu. ఈ 2025 జూలై నెలలో మాస ఫలాలు ఏ విధంగా ఉన్నాయనేది చిలక జ్యోతిష్య పండితులు శ్రీశైలం గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
నమస్కారం అండి.
ఈ జూలై నెలలో సింహరాశి వారి జాతక ఫలం ఏ విధంగా ఉండబోతుంది గురువు గారు?
చూద్దామండి, జానకిరామ్ని అడిగి చూద్దాం. 2025వ సంవత్సరం జూలై నెల ద్వాదశ రాశుల 5వ రాశి సింహరాశి వారి జ్యోతిష్యం ఎలా ఉందో చూడు జానకిరామ్. ప్రశ్న, శాస్త్రం, యోగం, బలం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, భవిష్యత్ మార్గబలంది, నమ్మిన పనిది. జామకాయ, దోసకాయ, టమాటా, గుమ్మడికాయ ఇస్తారు, మంచిగా చూడు. మామిడికాయలు కూడా జూలై నెల దొరికితే తిను. సింహరాశి వారి జాతకంలో అపరకాళి దేవత వచ్చిందండి, మహాకాళి దేవత వచ్చింది, కాళికా శక్తి వచ్చింది వారి పేరు మీద.
ఓకే.
అలాగే శివుడు వచ్చిండు, పార్వతి వచ్చింది, కుమారస్వామి వచ్చిండు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చిండు, వరపుత్రులు వీరు. ఇంకా శివుడి వరంతో పుట్టిన ఆయన ఆంజనేయ స్వామి వచ్చిండండి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే సింహరాశి వారి జాతకం అద్భుతమైన యోగం ఉంది, కానీ గ్రహాలు బాగాలేవండి. అష్టమ శని గ్రహం ఉన్నదండి వారి పేరు మీద. అష్టమ స్థానంలో శని ఉంటే అష్టకష్టపాలు తప్పవండి. కాకపోతే వారు పుట్టిన ఘడియ, టైం టేబుల్, వారు పుట్టిన టైం మంచి కావచ్చు, ఘడియ మంచి కావచ్చు, ప్రాంతం మంచి కావచ్చు, లేదా మాత్రం తల్లి గర్భస్థాన యోగ బలం మంచి కావచ్చు. అలాంటి వారికి ఏం కాదు.
ఓకే.
అని రాశి వారికి మామూలుగా మాత్రం చెడు యోగంలో చెడు గ్రహంలో పుట్టిన వారైతే అష్టమ శని ప్రభావం తప్పదు. అష్టమ శని ప్రభావం మూలంగా అష్ట కష్టాల పాలు తప్పవండి. మొదటిది మనశ్శాంతి ఉండదు, రెండవది ధన విషయంలో నష్టం ఉంటుంది, మూడవది వివాహ విషయంలో సంసార విషయంలో బాగుండదు, నాలుగవది వీరి మీద లేనిపోని నిందలు, చిక్కులు, చికాకులు ఉంటాయి, ఐదవది గృహం ఛిద్రమయ్యే అవకాశం ఉంటుంది, ఆరవది వీరి జాతక బలంలో చూడాలంటే మనశ్శాంతి ఉండదు, నమ్మిన వారు మోసం చేస్తారు, ఏడవది వీరి జాతక బలానికి గండాలు, నష్టాలు, చిక్కులు, చికాకులు ఉంటాయండి, ఎనిమిదవది వీరి జాతకంలో వీరికి చాలా ఇష్టమైన వస్తువు కావచ్చు, భూమి కావచ్చు, ఇల్లు కావచ్చు, వాహనం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేదా ప్రేమించిన వారు కావచ్చు, దూరమయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ అష్టమ శని ప్రభావం పోవాలంటే ఎల్నాటి శని ప్రభావం, చతుర్థ స్థానంలో శని ప్రభావం, అష్టమ శని ప్రభావం, ఈ మూడు మంచిది కాదండి. ఇందులో అష్టమ శని మంచిది కాదండి. అష్టమ శని వెళ్ళిపోవాలంటే మాత్రం ఈ రాశి వారు సూర్యమహాదర్శ జాతకం వారు.
ఓకే.
సూర్యమహాదశ అలాగే శనీశ్వరుడు వీరు తండ్రి కొడుకులండి. వీరు రక్త సంబంధం, తండ్రి కొడుకులకే పడదు అని రాశివారు జాతకంలో చూడాలంటే ఎవరు పూజ చేసినా చేయకపోయినా శనీశ్వరునికి అలాగే సూర్యనారాయణ మూర్తికి పూజ చేయాలి. సూర్యనారాయణ మూర్తి అంటే ప్రత్యక్ష దైవం సూర్యుడికి పూజ చేయొచ్చు, అలాగే వెంకటేశ్వర స్వామికి పూజ చేయొచ్చు. విష్ణుమూర్తిలో ఏ అవతారమైన వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి, శ్రీకృష్ణుడు, రాముడు, ఇందులో శివుడు, పార్వతి, వినాయకుడు ఎందుకు వచ్చారంటే వీరి జాతక బలానికి మాత్రం శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనం చేయడం కూడా చాలా వరకు మంచిది. అలాగే వివాహంలో దోషం ఉన్నవారు, సంతానంలో దోషం ఉన్నవారు, ఆరోగ్యంలో దోషం ఉన్నవారు శ్రీకాళహస్తికి వెళ్ళి రాహుకేతులకు పూజ చేయటం కూడా మంచిది ఈ రాశి వారికి. రాజకీయ రంగంలో అయితే వీరి జాతకంలో రాణిస్తారండి. కళారంగంలో కూడా రాణిస్తారు. వాహనంలో జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మికంగా ప్రమాదాలు తప్పవు వీరి పేరు మీద. ప్రాణగండం అయితే ఏం కాదు, కానీ మాత్రం నష్టాలు అయితే అవుతూనే ఉంటాయి. వీరి జాతకం బలం ఎలాంటిదంటే మాత్రం నిగూఢ స్వభావం అండి. ఎంత బాధ వచ్చినా ఎంత ఆనందం వచ్చినా బయటపడరు, నార్మల్గా ఉంటారు ఎప్పుడు ఈ రాశివారు.
ఓకే
ఒకరి కోపం ఒకరి మీద కూడా చూపించరు. కానీ చూస్తే సీరియస్గానే కనిపిస్తారు, కానీ ఏ పని అయినా మాత్రం సీరియస్గానే కనిపిస్తారు, కానీ ఎవరి మీద సీరియస్ కారు సామాన్యంగా. ఎంత బాధ వచ్చినా తట్టుకుని నిలబడే యోగ బలం ఉంటుంది ఈ రాశి వారికి. అది ఒకటి ప్లస్ ఉంది. 9 గ్రహాల్లో వీరికి 5 గ్రహాలు అనుకూలంగా లేవండి, 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. శుక్రస్థానం మంచిగా ఉంది కాబట్టి స్త్రీలకు మంచిది, పురుషులకు కూడా మంచిది. కానీ అది కూడా స్త్రీల నుంచే మంచి అయితే, అది ఇంటి వారు కావచ్చు, బయటి వారు కావచ్చు, ఎవరైనా కావచ్చు. విద్యాస్థానంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. అలాగే నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. ఏరే రంగం వారికి కలిసి వస్తుంది, రెవెన్యూ వారికి కలిసి వస్తుంది, రోడ్ల భవనాల శాఖ వారికి కలిసి వస్తుంది, అలాగే నీటిపారుదల శాఖ వారికి కలిసి వస్తుంది, అలాగే వ్యవసాయ రంగం సంబంధించిన వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్యం విద్యుత్ రంగం వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం నీటికి సంబంధించిన శాఖ వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే
ముఖ్యంగా ఈ రాశి వారికి జ్యోతిష్య బలంలో చూడాలంటే రోడ్లు భవనాల శాఖ వారికి ఇబ్బందులు తప్పవు వీరి జాతక బలానికి. ఇంకా ఆర్టీసీ రంగం వారికి అయితే మాత్రం చాలా వరకు ఇబ్బందులు పడాల్సిన యోగ బలం ఉంటుందండి. రైల్వే రంగం కావచ్చు, ఆర్టీసీ రంగం కావచ్చు, ఇబ్బందులు తప్పవు వీరి జాతక బలానికి. సొంతంగా ట్రాన్స్పోర్ట్ కంపెనీ కొనేవారికి, నడిపించే వారికి, వాహనంలో వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. పుబ్బా నక్షత్రం వారు మాత్రం ఆంజనేయ స్వామి పూజ చేయాలండి. మకా నక్షత్రం వారు మల్లికార్జున స్వామికి పూజ చేయాలి. కానీ విష్ణుమూర్తి అవతారమైన దేవుళ్ళని పూజ చేయటం, శనీశ్వరుని శాంతి చేపించుకోవడం చాలా వరకు మంచిది. కొందరు మాత్రం కొన్ని రకాలుగా జీవరాశుల్ని దానం చేస్తారండి. జీవరాశులు అంటే కొన్ని డార్క్ కలర్ సంబంధించిన ఆవులు కావచ్చు, లేదా మాత్రం కొందరికి దానం చేయటం చాలా వరకు మంచిదండి. గోదానం అంటారు దానికి. డార్క్ కలర్ సంబంధించిన గోదానం చేయటం చాలా వరకు మంచి ఫలితం ఇస్తుంది. కొన్ని ప్రాంతాల్లో దున్నపోతుని దానం చేసేవారు ఉంటారు, అలాగే గేదెని దానం చేసేవారు కూడా ఉంటారు. చాలా వరకు మంచిది వారి జాతక బలానికి. ముఖ్యంగా ఈ రాశి వారు జ్యోతిష బలంలో చూడాలంటే అష్టమ శని ప్రభావం ఉంది కాబట్టి చాలా జాగ్రత్త పాటించడం మంచిది. ఈ నెల వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా ఈ రాశి వారు ఈ జూలై నెలలోనే పుట్టిన వారైతే మాత్రం అద్భుతమైన యోగ బలం ఉంటుందండి వారి పేరు మీద.
ఓకే
ముఖ్యంగా ఈ రాశి వారు మాత్రం దైవారాధన, అలాగే మాత్రం ఈ జ్యోతిష బలాన్ని సద్బ్రాహ్మణుని సత్కరించడం చాలా వరకు మంచిదండి.
ఓకే గురువు గారు, ధన్యవాదాలు గురువు గారు.